హాయ్ అండి అందరికీ, welcome back to our channel Sailu's world. నేను మీ శైలజ. ఈరోజు నేను చేయబోతున్నాను చేపల పులుసు అండి. దీనికి కావాల్సింది వన్ కేజీ చేపలు, చేప ముక్కలుగా కట్ చేపించి తెచ్చుకున్నాను అండి. ఇదిగోండి చూసారా, ఇలా సన్నగా కట్ చేశారు. దీన్ని నీట్గా కడిగేసుకోవాలండి. బాగా కడిగేసుకుని దానిలో ఉన్న నల్లది అంతా తీసేసి మంచిగా కడిగేసేసుకుని ఇప్పుడు గల్లుప్పు లెమన్ వేసుకుని కూడా బాగా కడిగేసుకున్నానండి. ఎందుకంటే స్మెల్ రాకుండా ఉంటుంది. లెమన్ కూడా వేసేసుకుని బాగా పిసికేసి కడిగేసుకోవాలండి. దీనిలోనే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అంతా ఉప్పు వేసుకున్నానండి. కారం ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నానండి. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకుందామండి. దీనిలో కారం వేసానండి. దీనికి కావాల్సిందేమో ఇంకా ఆనియన్స్ అండి. ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. పెద్ద లెమన్ సైజ్ అంతా, కొంచెం గుజ్జు ఎక్కువగా ఉంది చింతపండు తీసుకున్నానండి. ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఫిష్ ముక్కల్లో కారం వేసుకున్నాను కదండి, కారం ఉప్పు. ఇప్పుడు దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టే టూ టేబుల్ స్పూన్స్ వేసుకుందామండి. దీన్ని కొంచెంసేపు మ్యారినేట్ చేసుకోవాలండి. అందుకని ఇవన్నీ వేసుకుని పెట్టేసుకుందాం. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఇవన్నీ అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు అన్నీ ముక్కలకు బాగా పట్టి అవి స్మెల్ రాకుండా ఉంటాయండి. అందుకని మొత్తం వేసేసుకుంటున్నానండి. దీనిలోనే వేసేసి బాగా కలిపేసి పక్కన పెట్టుకుంటానండి. స్లోగా కలపాలండి, దీనికి ముళ్ళు ఉన్నాయి కదా, గుచ్చుకుంటాయండి. దీన్ని ఇలా కలిపేసుకుందామండి. పైన కింద పై కింద పైనకి వేసుకుంటూ అడుగుని కూడా కలిపేసుకుందాం. మొత్తం బాగా కలిసేలాగా కలిపేద్దామండి. ఇలాంటి చేపలు చేపల పులుసు చేస్తే వేడివేడిగా అయినా బాగుంటుంది, లేదంటే బాగా చల్లారిపోయినప్పుడు కూడా బాగుంటుందండి. టూ డేస్ తర్వాత కూడా బాగుంటుంది. ఒక్కొక్కసారి మా అలా పెద్దవాళ్ళు చేస్తే ఉంటుంది కదండి టూ డేస్ అయినా, అప్పుడు టూ డేస్ అప్పటికి బాగా taste వస్తుందండి. కొందరికి వేడిగా నచ్చుతుంది కదా, కొందరికి ఇలా నచ్చుద్ది. నాకైతే వేడిగానే నచ్చుద్ది అండి. ఇట్లా బాగా మొత్తం అన్ని ముక్కలకు పట్టేటట్టు పట్టించేసుకున్నానండి.
ఇట్లానే మొత్తం పట్టించేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చింతపండు నానబెట్టుకోవడం మర్చిపోయాను కదండి. ఇప్పుడు చింతపండు తీసుకున్నాను కదండి, లెమన్ సైజ్ అంతా, అది నానబెట్టుకుందామండి. కొన్ని వాటర్ పోసి పక్కన పెట్టుకుంటానండి. దీన్ని కొంచెం బాగా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది కలిసిపోయింది, నానిపోయింది కదండి. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకుందామండి. దీనికోసం ఒక పౌడర్ చేసుకోవాలండి. అది మెంతులు జీలకర్ర తీసుకుని లైట్గా దోరగా ఫ్రై చేసేసుకుని గ్రైండ్ చేసి పౌడర్ లాగా చేసుకున్నానండి. అది కొంచెం ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే దీనిలో సరిపోతుందండి. ఇప్పుడు బాండి పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని దీనిలో సరిపడినంత ఆయిల్ వేసుకుందామండి. సరిపడినంత ఆయిల్ అంటే ఒక ఏడెనిమిది స్పూన్ల వరకు వేసుకున్నానండి. ఎక్కువ వేసుకోవాలండి, ఇంకా మధ్యలో కావాలంటే వేసుకుంటానండి. ఆయిల్ పైకి రావాలి. దీనిలో ఆనియన్స్ వేసేసాను, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసాను, పసుపు, ఉప్పు వేసానండి. హాఫ్ టేబుల్ స్పూన్స్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఎందుకంటే ఫిష్ పీసెస్లో కూడా వేసాను కదండి, కొంచెం వేసుకుని దీన్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందామండి. మళ్ళీ ఆనియన్స్ ఫిష్ ముక్కలు వేసాక ఫ్రై అవ్వవండి, అవి మంచిగా ఫ్రై అవ్వకపోతే కసకసలు అన్నట్టు అట్లా కసకసలాడినట్టు ఉంటాయండి, బాగుండదు మనకి తినటానికి కూడా బాగోదు. దీనిలో ఫిష్లో ఉల్లిగడ్డలు వేసుకున్నా కానీ ఫిష్ స్మెల్ రాకుండా ఉంటుందండి. అవి కూడా ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా ఇప్పుడు బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించేసుకుందామండి. ఇది దీనిలో ఇంకా కొంచెం సాల్ట్ వేసుకున్నాను, తగ్గుద్దేమో అనిపించింది. ఇది ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకోకుండా వేయించుకుంటాను ఉందండి. వేయించేసిన తర్వాత అప్పుడు ఫిష్ పీసెస్ వేసేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టి మగ్గక్కర్లేదండి, ఇది ఫ్రై అవుతే సరిపోతుంది. బాగా వేయించేసుకుందామండి. చూసారు కదా, ఇది ఇలా వేగుతుండగానే మనం ఫిష్ వేసుకుందాము. కొంచెం వేగనండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. ఇప్పుడు ఫిష్ పీసెస్ కూడా తీసి దీనిలో వేసేసుకుందామండి. మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి వేసుకుందాం ఒక్కొక్కటిగా, విరిగిపోకుండా ఒక్కొక్కటి పేర్చుకుందామండి. ఇట్లా మొత్తం అన్నీ బాండీలో పేర్చేసుకుందామండి.
మొత్తం వేసేసుకున్నాను కదండి. ఒకసారి ఆనియన్స్ కూడా బాగా కలిసేటట్టు ఫస్ట్ అయితే కలుపుకోవచ్చండి గరిటెతో, తర్వాత గరిటె పెట్టకుండా క్లాత్ పట్టుకుని కలుపుకోవాలండి. ఫిష్ పీసెస్ ఇరిగిపోతాయి కదా, అందుకని ముందు గరిటెతో కలిపేద్దామండి ఆనియన్స్ మొత్తం కలిసేలాగా. ఇట్లా కలిపేసుకున్నాం కదా, కొంచెం టూ మినిట్స్ ఒక మూత పెట్టుకుని ఉంచుకుందామండి. టూ ఏ టూ మినిట్స్ చాలండి. ఇదిగోండి మగ్గిపోయినాయిగా. ఇప్పుడు చింతపండు పులుసు తీసి పెట్టాను కదా, అది వేసేసుకుందామండి దాంట్లో. ఇక వాటర్ పోయక్కర్లేదండి, పులుసే వేసేసుకుందాం ఫస్టే. పులుసుకి ఉడికితేనే ముక్కలు మంచిగా పులుపు పట్టి బాగుంటుందండి. దీన్ని బాగా లైట్గా కలిపేసేసుకుని అంతా కలిసేలా కలిపేసుకుందామండి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇదిగోండి చూసారా, ఇది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లోనే కొంచెం మిరియాల పొడి, హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ అంత మిరియాల పౌడర్ వేసుకున్నానండి. ఇంకా కొంచెం థిక్ అవ్వాలండి గ్రేవీ, మరీ లిక్విడ్గా ఉంది, కొంచెం థిక్ అయ్యే వరకు ఉంచుతామండి. దీనిలో ఒక పౌడర్ గ్రైండ్ చేసి పెట్టాను కదండి, అది మెంతులు జీలకర్ర ఫ్రై చేసిన పౌడరు, అది ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకుందామండి. మెంతులు తక్కువ, జీలకర్ర ఎక్కువ తీసుకొని ఫ్రై చేసుకున్నానండి. దానిలో కొంచెం తీసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ సరిపోద్దండి. మెంతులు మరీ ఎక్కువ వేసుకోవద్దు. దాన్ని కూడా బాగా కలిపేసుకుందామండి. అది వేస్తే ఫిష్ పులుసుకి బాగా taste వస్తుందండి, అందుకనే అది వేసుకున్నాను. చూసారు బాగా ఉడుకుతుంది, అరోమా మంచిగా వస్తుంది ఇది ఉడుకుతుంటే. చూసారుగా, ఇదిగోండి ఇలా ఉడికిపోయిందండి, బాగా ఉడికిపోయింది. చూసారు కలర్ఫుల్గా ఎలా ఉందో, ఇది చాలా taste ఉంటుందండి. ఇలా నేను చేసినట్టు మీరు చేయండి. ఓకే అండి, thank you thank you for watching my video.